Welcome to JLtv7 news. సువిశాలమైన మన భారతదేశం, దేశంలో ఉన్న 145 కోట్ల జనం సుభిక్షంగా ఉండాలంటే మన భూభాగం సారవంతమై ఉండాలని బాలకృష్ణ గురుస్వామి అన్నారు. భూమి సారవంతమై ఉండాలంటే ఆవు మూత్రం, ఆవు పేడ మాత్రమే. ఇది సైంటిఫిక్ రీసెర్చ్ అని కూడా గురుస్వామి అనేక విషయాలు వెల్లడించారు. గోవు లేకుంటే విశ్వం లేదు, అందుకే గోవును విశ్వమాత అంటారని ఆయన అన్నారు. అందుకు బాలకృష్ణ గురుస్వామి గోరక్షణ, భూరక్షణ, పర్యావరణ రక్షణ కోసం ఆయన గోవును వెంట పెట్టుకుని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు 4900 కిలోమీటర్ల మహాపాదయాత్ర చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన బోయిన్పల్లి నివాసి ఘటం వెంకటేష్ యాదవ్ గురుస్వామి ఆహ్వానం మేరకు ఆయన గృహానికి చేరుకుని JLTV7 CEO Gavvala Srinivasulu senior జర్నలిస్టుతో మాట్లాడుతూ గోవులపై జరుగుతున్న హింస, అంతరించిపోతున్న గోవులు, విషతుల్యంగా మారుతున్న దేశం కోసం ప్రజల్లో చైతన్యాన్ని కలిగించడానికి బాలకృష్ణ గురుస్వామి సాహసోపేతమైన మహాపాదయాత్ర నిర్వహిస్తున్నారు. 6 నెలల పాటు జరుగుతున్న ఈ పాదయాత్ర ఇప్పటికే 3 నెలలు గడిచాయి. ఇంకా 3 నెలల పాటు పాదయాత్ర జరగనుంది. భారతదేశం విషతుల్యంగా మారుతున్న తరుణంలో ముఖ్యంగా గోరక్షణ చాలా ముఖ్యమైన విషయం అని ఆయన అన్నారు. శ్రీ అయ్యప్ప స్వామి వారికి విభూది, పాలాభిషేకం, నెయ్యాభిషేకం ఇత్యాది గోవుల వల్లనే లభిస్తున్నాయని గురుస్వామి తెలిపారు. భారతీయులందరూ గోవుల రక్షణకు పూనుకోవాలని, గోవులు లేని ఈ విషయం లేదని గమనించాలని పలు విషయాలు వెల్లడించారు. మరి బాలకృష్ణ గురుస్వామి వివరించిన విషయాలను మనందరం పరిగణలోకి తీసుకుని గోరక్షణ, భూరక్షణ, పర్యావరణ పరిరక్షణకు తీవ్రంగా కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
జై గోమాత. గోరక్షణ, భూరక్షణ, పర్యావరణ రక్షణ కోసం కశ్మీర్ లాల్ చౌక్ నుంచి కన్యాకుమారి వరకు 4900 కిలోమీటర్లు 180 రోజుల పాదయాత్ర. ఈ భూమి బాగుండాలంటే ఆవు మూత్రం, ఆవు పేడతో మాత్రమే ఈ భూమి సమృద్ధిగా ఉండగలుగుతుంది. అందుకే ఈరోజు ఈ భూమి పూర్తిగా రసాయనకాలతో నిండిపోయి ఉంది. మనం తింటున్నదల్లా విషతుల్యమైన ఆహారం. 140 మంది కోట్ల భారతీయులు సుభిక్షంగా ఆరోగ్యంగా ఉండాలంటే ఈ భూమి సారవంతమై ఉండాలి. ఈ భూమి సారవంతం కావాలంటే ప్రపంచంలో ఒకే ఒక ఆయుధం ఆవు మూత్రం, దేశీవాలి ఆవు మూత్రం, ఆవు పేడ మాత్రమే. ఇది సైంటిఫిక్ రీజన్. ఈ గోవు లేకపోతే ఈ విశ్వం లేదు. అందుకే ఆవును విశ్వమాత అంటారు. ఈరోజు భారతదేశము విశ్వానికి అన్నం పెట్టిన దేశం. మన దేశం నుంచి వివిధ దేశాలకు కూడా ఆహారాన్ని అందిస్తున్న దేశం ఈ అన్నపూర్ణ. ఈ అన్నపూర్ణ తల్లి దగ్గర పంటలు పండకపోతే రాబోయే రోజుల్లో ఈరోజు ఇస్రో శాస్త్రజ్ఞుల ప్రకారం 10 ఫీట్ల మేర భూమి, దాదాపు 160 లక్షల హెక్టేర్ల భూమి ఈరోజు నిర్వీర్యమైపోయింది. రాబోయే రోజుల్లో ఈ పిల్లలకు ఆహారం ఎట్లా, మన భవిష్యత్ తరాలను మనం ఏ విధంగా కాపాడుకోవాలి? ఈరోజు మనం సంపాదిస్తున్న దాంట్లో దాదాపు 30-40% ఈ అనారోగ్య సమస్యలకు, ఈ మందులకు, హాస్పిటల్ పాలకు చేస్తున్నాం.
ప్రతి ఇంట్లో ప్రతి తల్లికి అనారోగ్య సమస్య. ఈరోజు బాధాకరమైన విషయం ఏంటంటే ప్రతి ఇంట్లో ఒక మెడికల్ షాప్ తయారైంది. గుండె తరుక్కుపోతుంది. మనకు కావాల్సింది ఆరోగ్యం. మన జీవితాలు ఎట్లా అయిపోతున్నాయి, ఈ పసిపిల్లల జీవితానికి ఇబ్బంది కలగకూడదు అన్న ఒక్క ముఖ్య ఉద్దేశంతోనే ఈ పాదయాత్ర ప్రారంభించడం జరిగింది. ప్రతి ఊరు ప్రతి వాడ జనంలో చైతన్యం తేవాలి. మనకు కావాల్సింది ఆరోగ్యము. ఈ ఆరోగ్యం మనం తింటున్న ఆహారం వల్లనే లభిస్తుంది. మన పూర్వీకులు 100 సంవత్సరాలు ఆజానుబాహులుగా బతికారు. వారు తినే ఆహారం ఈరోజు మొత్తం రసాయనికాలు, పెస్టిసైడ్స్, యూరియా, డిఏపి లాంటి వాటితోని భూమి పూర్తిగా కలుషితమైపోయింది. మన దగ్గర డబ్బులు చాలా ఉన్నాయి, కానీ మనలో హ్యూమిడిటీ పవర్ లేదు. అన్ని రకాల ఫుడ్ తింటున్నాం, ఫ్రూట్స్ అని, కాజులు, కిస్మిస్ ఇవన్నీ తింటున్నాం, కానీ బాడీకి శక్తిని ఇవ్వలేకపోతుంది. ఈ శక్తి కేవలం సారవంతమైన పంటలు పండిస్తే మాత్రమే ఈ శక్తి వస్తుంది. అలాంటి శక్తి కావాలంటే ఈ గోవు మాత్రమే. బాధాకరమైన విషయం ఏంటంటే దేశవ్యాప్తంగా రోజు ఒక 50,000కు పైగా ఆవులు అతి కిరాతకంగా, ప్రపంచంలో ఏ ప్రాణిని కూడా చంపనంత కిరాతకంగా ఈ ఆవు బతికుండగానే వేడి వేడి నీళ్లు పోసి చర్మాన్ని వదిలేస్తున్నారు. ఇలాంటి గోవులను కాపాడాల్సిన బాధ్యత, కర్తవ్యం ప్రతి భారతీయుడిపై ఉన్నది. ఈ గోవుకు కులం లేదు, ఈ గోవుకు మతం లేదు. ఈ గోవు అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి కూడా ఒకే రకమైన పాలు, ఒకే రకమైన పంచగవ్యాలు ఇస్తుంది. అలాంటి గోవును రక్షించాల్సిన బాధ్యత ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరిపై ఉంది. కాబట్టి ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశమే గోరక్షణ, భూరక్షణ, మన దేశ రక్షణ. సో ప్రతి ఒక్కరి బాధ్యతగా ఈ గోవులను రక్షించుకుందాం, ఈ ధర్మాన్ని కాపాడుకుందాం. ధర్మో రక్షిత రక్షిత. సో ఈ ధర్మాన్ని కాపాడబడాలంటే ముందు మనం ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది. ఈరోజు లక్షలాదిగా అయ్యప్పలు భారతదేశ వ్యాప్తంగా అయ్యప్ప మాలలు వేస్తున్నారు. ఈరోజు హైందవ ధర్మ స్థాపనలో అయ్యప్ప స్వాములు ఎంతో, ఈ హిందూ ధర్మం అనేది ఒక మతం కాదు, ఇది ఒక జీవన విధానం. ఎలా బతకాలో నేర్పించేదే హిందూ ధర్మం. ఆ ధర్మకు మేమందరం కూడా గర్వపడుతున్నాం. ఈరోజు రాబోయే రోజులు అంటే అయ్యప్ప మాల వేసుకోవాలంటే మేము పెట్టుకునే విభూతి ఆవు పేడతో తయారవుతుంది. ఆవు పాలు, ఆవు పెరుగు, పంచగవ్యాలు కావాలంటే ఈ ఆవు ఉండాలి. ఈరోజు దేశీవాలి ఆవుకు జెర్సీ ఆవుకు తేడా తెలియకుండా అయిపోయింది. ఇది దేశీవాలి ఆవు. మన దేశీవాలి ఆవుకు ఈ మూపురం ఉంటుంది. ఈ మూపురంలో ఒక సూర్యకేతు నాడి ఉంటుంది. ఈ నాడిపై ఎప్పుడైతే సూర్యరశ్మి కిరణాలు పడుతున్నాయో దీని ఉంటుంది. ఈ ఆవు పాలు వేరని చెప్పి ఆంగ్లేయులు మన దేశంలో వచ్చి భారతీయులు ఇంత సుభిక్షంగా ఇంత బాగా ఎలా ఉన్నారంటే దీనికి గో సంపదే కారణం అని చెప్పి ఈ గోవును దూరం చేయాలని హోలెస్టిన్ జెర్సీ లాంటి ఆవులను తీసుకొచ్చారు. ఆ పాలు విషం. ఈరోజు మీరు తాగాలనుకుంటే ఈ దేశీవాలి ఆవు పాలనే తాగాలి. ఎందుకంటే ఇది A2 milk. ఈ పాలు, ఈ పంచగవ్యాలతో కానీ మనం ఆరోగ్యంగా ఆనందంగా ఉంటాం. కాబట్టి అలాంటి దేశీవాలి ఆవులను రక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. Bharath.